దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట యోబు గ్రంథము 5వ అధ్యాయము 19వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. 6 బాధలలో నుండి ఆయన నిన్ను విడిపించును, 7 బాధలు కలిగినను నీకు ఏ కీడును తగలదు అంటున్నాడు. ఈ దినమున దేవుడు మీతో మాట్లాడే మాట ఒకటే, బాధలలో నుండి ఆయన నిన్ను విడిపించును. ఎన్ని బాధలటండి? 6 బాధల నుండి ఆయన నిన్ను విడిపించునట. 7 బాధలు కలిగినను, సంపూర్ణమైనటువంటి శ్రమలు, ఇబ్బందులు, బాధలు మీకు కలిగిన కూడా ఏ కీడు కూడా మీకు తగలదు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది కదా. అదే యోబు గ్రంథం 5వ అధ్యాయం 20వ వచనంలో, క్షామకాలమున మరణము నుండి యుద్ధమున ఖడ్గబలము నుండి ఆయన నిన్ను తప్పించును. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, ఈ లోకము భయంకరమైనటువంటి లోకము. ఏ ప్రక్క చూచినా అశాంతి, అన్యాయము, అనారోగ్య పరిస్థితులు, మరణాలు రోజు రోజుకు ఎక్కువైపోతున్నాయి. ఒక పరిస్థితి తగ్గిపోయింది, ఒక సమస్య తీరిపోయింది అని అనుకునేసరికి మరొక సమస్య ప్రారంభమవుతా ఉంది. మనుషులని దుష్టుడు ఏ రీతిగా బలహీనపరుస్తున్నాడంటే, వాడి సమయం కొంచెమే అని తెలిసి వాడు మనుషులని తారుమారు చేస్తూ, వారి పరిస్థితులను తారుమారు చేస్తూ, లేని సమస్యలని ఆ దుష్టుడు వాడు పుట్టిస్తూ దేవుని బిడ్డలారా నెమ్మది లేని పరిస్థితి కలగజేస్తూ ఉన్నాడు. కానీ దేవుడు ఒక మాట సెలవిస్తున్నాడు ఈ ఉదయకాల సమయంలో. వాక్యం సెలవిస్తూ ఉంది కదా. ఇక్కడ యోహాను రాసినటువంటి మొదటి పత్రిక యొక్క 5వ అధ్యాయం 14వ వచనం నుండి మనం చదువుకున్నట్లయితే, ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించునంటే. మనమేమి అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మనం ఎరిగిన ఎడల మనం ఆయనను వేడుకొనినవి మనకు కలిగినవని ఎరుగుదుము. దేవుని బిడ్డలారా, మనం ఏది కావాలని మనము అడుగుతున్నామో వాటిని మనం నమ్మాలి. నీ సమస్యలో ఉన్నప్పుడు, ఇబ్బందిలో ఉన్నప్పుడు, అనారోగ్య పరిస్థితిలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు నీవు ఆయనను నమ్మి, నేను నిన్ను అడుగుతున్నాను ప్రభువా, నువ్వు ఖచ్చితంగా నా జీవితంలో కార్యము జరిగిస్తావని చెప్పేసి అని దుష్టుల యొక్క ప్రభావంలో మునిగిపోతూ ఉన్నటువంటి, దుష్టుడు పెట్టినటువంటి సమస్యల నుంచి కూడా నీవు తేరుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా ఏ కీడు కూడా నీకు సంభవించదు అని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ మాట యందు నీవు నమ్మిక ఉంచి, విశ్వాసం ఉంచి, ఆయనని ప్రార్థనలో నువ్వు ఆయన అడిగినప్పుడు నమ్మి నువ్వు అడిగితే నీ జీవితంలో, నీ కుటుంబంలో అద్భుతం జరిగించే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తే క్షామకాలమున మరణము నుండి, యుద్ధమున ఖడ్గబలము నుండి అంట. దేవుని బిడ్డలారా, యుద్ధము ఎవరితో జరుగుతూ ఉంది? యుద్ధము ఎవరితో జరుగుతుంది? మనకి ఆత్మీయులకి యుద్ధము అంధకార సంబంధమైనటువంటి దురాత్మల సమూహముతో జరుగుతూ ఉంటుంది. అదే వాక్యం సెలవిస్తూ ఉంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 12వ వచనము, ఏలయనగా మనం పోరాడునది శరీరులతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతోనూ ఆకాశ మండల మందున దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము. అందుచేతను మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకు సమస్తము నెరవేర్చిన వారై నిలవబడుటకును శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచము ధరించుకొనుడి. నువ్వు ఎప్పుడైతే దేవుని యందు విశ్వాసం కలిగి నమ్మి ఖచ్చితంగా దేవుడు కార్యము జరిగిస్తాడు అని చెప్పేసి నువ్వు ప్రార్థన చేస్తావో, సర్వాంగ కవచాన్ని ధరించుకునేటటువంటి గొప్ప భాగ్యాన్ని నీకు ఇస్తాడు. అప్పుడు ఏ కీడు నీకు ఏ హాని చేయదు. విజయము నీదే అయి ఉంటుంది. దేవుని బిడ్డలారా, నీకు నీ కుటుంబానికి క్షేమం కలుగుతూ ఉంది. అటువంటి క్షేమకరమైనటువంటి స్థితిలో దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని నిలబెడతాడు. అందుకనే వాక్యం సెలవిస్తుంది ఉదయకాల సమయం. ద్వితీయోపదేశ కాండము 30వ అధ్యాయము 5వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ఆయన నీకు మేలు చేసి నీ పితరుల కంటే నిన్ను విస్తరింపచేయును. క్షామకాలమున మరణం నుండి తప్పిస్తూ ఉన్నాడు. దుష్టుని యొక్క బాణముల నుండి, యుద్ధ ఖడ్గము నుండి కూడా నిన్ను తప్పిస్తూ ఉన్నాడు. ఆరు బాధలు కలిగినను మరొకటి ఏడు కలిగినను కూడా ఏ కీడు కూడా నీకు తగలకుండా ఆయన యందు విశ్వాసంతో నమ్మకంతో నువ్వు ప్రార్థించినప్పుడు నీ జీవితంలో జరిగేటటువంటి మేలు ఇదే. ఆయన మీకు మేలు చేసి నీ పితరుల కంటే నిన్ను విస్తరింపచేయును. ఎంత అద్భుతమైనటువంటి మాట! ఈ బాధలో నువ్వు ఉన్నప్పుడు, వేదనలో నువ్వు ఉన్నప్పుడు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దీన్ని బట్టి దేవుడు నీకు ఎంత మేలు చేస్తాడనేది నీకు అర్థం కావాలి దేవుని బిడ్డలారా. ఆయన బట్టి, ఆయన కృప ద్వారానే, ఆయన శక్తి ద్వారానే, ఆయనను ఆశ్రయించిన విధానం బట్టి నీ జీవితంలో ఆయన మేలు చేస్తున్నాడు. అంతేకాదు, ఆయన ఏమంటాడైతే, అయితే ఇంకను ఆయన నీకు నోటి నిండా నవ్వు కలుగజేయునంట. బాధ తొలగించి సంతోషమును ఆనందమును నీ నోటి నుండి కూడా నవ్వును కలగజేసే దేవుడుగా ఉంటున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్నటువంటి నీవు ఆయన యందు నీవు విశ్వాసం ఉంచినట్లయితే నీ జీవితంలో మనుషుల నుండి కావచ్చు, సాతాను నుండి కావచ్చు, ఎలాంటి చేతబడి నుండి అయినా సరే, అనారోగ్య పరిస్థితులు వచ్చినా సరే, సమస్యలు, నిందలు, అవమానములు, ఎలాంటి స్థితిలో నీవు ఉన్నా కూడా దేవుడు నీ నోటి నిండా నీకు నవ్వును కలగజేస్తా ఉన్నాడు. కలగజేసిన దేవుడు నీకు మేలు చేసి నీ పితరుల కంటే కూడా నిన్ను నీ కుటుంబాన్ని విస్తరింపజేస్తున్నాడు. అటువంటి భాగ్యము నీకు నీ కుటుంబానికి కలుగును గాక. ఆమేన్.